హాయ్ అండి, హెల్త్కి ఎంతో మంచిదైన అవిసె గింజలతోటి లడ్డు అయితే తయారు చేసేస్తున్నాం ఈరోజు. కావాల్సినవి అవిసె గింజలు, మినప్పప్పు, నెయ్యి, బెల్లం, తర్వాత పాలు, ఇవన్నీ ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. అవిసె గింజలు కొద్దిగా దోరగా వేపుకున్న తర్వాత మినప్పప్పు కొద్దిగా దోరగా వేపుకోవాలి. ఇవన్నీ వేపుకున్న తర్వాత తురిమి ఉంచుకున్న బెల్లం మిక్సీలో అయితే పట్టేసి అయితే ఉంచేసుకున్నాం అన్నమాట. తర్వాత కొద్దిగా నెయ్యి, కొద్దిగా పాలు ఇవన్నీ వేడి చేసి అందులోనే వేసి కలుపుకున్న తర్వాత లడ్డు వచ్చే విధంగా బాగా కలుపుకోవాలి. అలానే ఎక్కువ వేసినా మనకి లడ్డు అనేది రాదు. మనకి చుడుతుంటే లడ్డు వచ్చినట్టు తెలుస్తుంది కదా. ఇవన్నీ బాగా కలిసిన దాకా ఆ లడ్డు అనేది చుట్టాలన్నమాట. హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా తినవచ్చు. ఇవైతే చాలా చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచి చేసే గుణాలు అయితే ఉన్నాయి అవిసె గింజల్లోనే. అందుకే మేము అవిసె గింజలతో అయితే లడ్డు అయితే తయారు చేసేస్తున్నాము ఈరోజు. అంతా కలిపిందాక మనకి అన్నీ బాగా కలిసిందాక లడ్డు అయితే చుట్టుకుంటే లడ్డు అయితే రెడీ అయిపోతుంది.